Kalpavruksham ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు నైన్టీన్ నైంటీ వన్ మా మా క్లాస్మేట్స్ వీళ్ళంతా, వీళ్ళని అందరినీ వాళ్ళ మాధవరెడ్డి వాళ్ళ అమ్మాయి పెళ్లిలో గ్యాదర్ అయ్యాం అందరం. అయితే ఇది ముప్పై మూడు సంవత్సరాల తర్వాత జరిగిన అద్భుత విజయంగా భావిస్తున్నాం దీన్ని. ఒక విధంగా చెప్పాలంటే ఆస్తులు అవన్నీ సంపాదించడంలో ఘనత లేదు, విజయ విజయం లేదు. కానీ ఫ్రెండ్స్ అందరం కూడా ఏకంగా ఇన్ని సంవత్సరాల తర్వాత కలవటంతో మాకు ఘన విజయం సాధించినట్టు చాలా సంతోషంగా ఉంది. అయితే మేమందరం కూడా నైన్టీన్ నైంటీ వన్లో దాని బిఫోర్ క్లాసెస్ అన్నీ కూడా, అది టెన్త్ మాకు, దాని బిఫోర్ క్లాసెస్ అన్నీ కూడా రామకృష్ణ గురుకుల విద్యాలయంలో మేము చదివాం, మహానంది, కర్నూలు డిస్టిక్. అయితే మా హెడ్ మాస్టర్ గారు ప్రసాదరావు గారు, వాళ్ళ సతీమణి శ్రీమతి ప్రభావతి గారు మమ్మల్ని అందరినీ కూడా చాలా కన్నబిడ్డలుగా చూసేవాళ్ళు. ఆ రోజుల్లోనే మా సారు రెసిడెన్షియల్ హాస్టల్ నిర్వర్తించారు. ఇప్పుడు చాలా కార్పొరేట్ స్కూల్స్ అన్నీ వచ్చాయి, కానీ ఏ కార్పొరేట్ స్కూల్ లేని రోజుల్లో కూడా సారు చాలా చక్కగా మాకు చదువులు అందించారు. అయితే ఎలాగా చదువులు అందించారు అంటే ఊరు ఊరికనే చదువులు చెప్పటం కాదు, ప్రతి క్లాస్కి కూడా కేబుల్ కనెక్షన్ ఇచ్చి క్లాస్ క్లాస్కి టీవీలు ఏర్పాటు చేసి పిల్లలందరినీ ఆనందోత్సవాలు ఉత్సాహంతో చదివిస్తూ పిల్లలందరూ కూడా ఇంటి దిగులు పడకుండా చాలా చక్కగా చూసేవారు. వాళ్ళ ఫుడ్ ఐటమ్ అయితే ఇప్పటికీ నేను చూస్తున్నాను కదా, మా పిల్లలు కార్పొరేట్లో చదువుకున్నారు, ఎక్కడ వాళ్ళకి ఇచ్చిన ఫుడ్ ఐటమ్ నేను ఎక్కడా చూడలేదు. ఆ ఘనత మొత్తం మా సార్ ప్రసాదరావు గారికే చెందుతుంది. అయితే అయితే సారు చాలా గొప్పగా పిల్లలందరినీ కూడా ఒక్క రిమార్క్ లేకుండా చూసేవాళ్ళు. అది మహానంది క్షేత్రంలో చదివిన స్కూలా లేదా ఊటీలో చదివిన స్కూలా అన్నట్టు భావించేది పేరెంట్స్కి. పిల్లలందరికీ కూడా సహజ సహజ సిద్ధంగా వాళ్ళకి వాతావరణం కల్చర్ అంతా బాగుండేది. వాళ్ళు స్నానాలు చేయాలంటే మూలికలతో కూడిన కోనేట్లో చేసేవాళ్ళు. ఒక బకెట్లో స్నానం కాదు, కోనేట్లో చేయటం వల్ల పిల్లలందరూ హెల్దీగా ఉండేవాళ్ళు. ఆ విధంగా స్కూల్ చాలా చక్కగా నిర్వర్తించారు. ఆ హెడ్ మాస్టర్ గారు వాళ్ళ అబ్బాయి మహానంది నా క్లాస్మేట్. మేమందరం కూడా మాధవరెడ్డి, ఇతను మాధవరెడ్డి వాళ్ళ అమ్మాయి పెళ్లిలో మేము కలిసాము. ఇంకా జయసింహారెడ్డి, అలాగే వీళ్ళందరూ కూడా తదితరులు. మా కర్ణాకర్ చెప్పేసింది, భవానీ రెడ్డి, సౌరెడ్డి, పెంటయ్య, ఫణేంద్రపూర్ భూపతి, కర్ణా బహదూర్, చెన్నప్ప, మల్లికార్జున, సి మల్లయ్య, నార సి నారాయణ రెడ్డినా, సి నారాయణ రెడ్డి,
భవానీ రెడ్డి,
జీవి సత్యనారాయణ, భాష బనగానపల్లె భాష అని ఫేమస్ అన్నమాట. కృష్ణమూర్తి, మణిప్రసాద్, జేవిఆర్, కేశవరెడ్డి, సత్యనారాయణ. ఇంకా వీళ్ళందరూ కూడా వ్యవసాయ వ్యవసాయ రంగంలో కొంతమంది ఉన్నారు, బిజినెస్లో కొంతమంది ఉన్నారు, ఉద్యోగాల్లో కొంతమంది ఉన్నారు. అయితే స్ట్రగుల్స్ అనేవి ఫ్యామిలీలో అందరికీ ఉంటూనే ఉంటాయి. కానీ ఇలాంటప్పుడు ఫ్రెండ్స్ అందరూ కూడా ఒకటిగా గ్యాదర్ అవ్వాలి. నేను ఫ్రెండ్స్ అందరికీ చెప్పేది ఏంటంటే, ఎంత వయసు వచ్చినా కానీ మనం చిన్నపిల్లలమే. మనం ఎంత వయసు వయసును నమ్ముకొని మనం ఉండకూడదు. ఎంత వయసు వచ్చినా కానీ మనం చిన్నపిల్లలమే. సరదాగా ఇలాంటి వాటన్నిటికీ గ్యాదర్ అవ్వాలి. ఆడపిల్లలు మగపిల్లలని పిడియపడకూడదు. చక్కగా వస్తేనే ఎవరు ఎన్ని రోజులు ఉంటున్నామో ఎవరికి తెలియదు కదా. ఉన్న కొంచెం సేపు కూడా హ్యాపీగా ఉందాం. అందరూ రండి, నా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు రండి, రండి, అందరూ రండి, అందరూ రండి, అందరం గ్యాదర్ అవుదాం. అందరం చేతి మీద చేసుకొని చక్కగా అందరం ఒకటిగా ఉందాం.
మెట్ల మీదకి వెళ్ళు, మెట్ల మీదకి వెళ్ళు, మెట్ల మీదకి.
అందరం ఒకటవుదాం. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
స్నేహితులు వర్ధిల్లాలి, స్నేహితులు, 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 స్నేహితులు.
వర్ధిల్లాలి.
జై శ్రీరామ్. మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామకృష్ణ స్కూల్ కి, రామకృష్ణ స్కూల్ కి.